అస్మద్గురుభ్యో నమః. భారత శబ్దం ప్రయోగిస్తున్నా కదా అని చెప్పి వేరే అపార్థం చేసుకోకండి. ఆ పదం రకరకాలుగా అందరూ వాడుతున్నారు. కానీ భారత శబ్దానికి మనకి మొదటి నుంచి, అంటే సుమారు 5000 సంవత్సరాల కిందటి నుంచి కూడా దీని అర్థం ఏమిటో తెలిస్తే మనం ఎలాంటి వాళ్ళమో మనకి తెలుస్తుంది. మనలో ఉండే ఆత్మన్యూనతాభావం, ఎంతసేపు ఎవరితోటో పోల్చుకుని మనం ఎందుకు పనికిరాని వాళ్ళం అనుకుంటామే, ఆ భావం పోతుందని చెప్పి ఆధునికుల కోసం చెప్పడం జరుగుతుంది. ఇది మొదటిది. భారతి అంటే సరస్వతీ వాచకము, నోటి నుంచి వచ్చే మాట. ఈ మాట ఎలా ఉండాలి? సరస్వతి అంటే సరసముగా ఉండేది, సరస్వతి. అలాంటి మాటలు మాట్లాడడం ప్రారంభించింది ఇదే ఖండంలో మొదటగా. అంతవరకు ఇతర దేశాల్లో కేకలుండేవి, పులికేకలుండేవి, చప్పట్లు ఉండేవి, వాటి ద్వారా సంభాషించుకునేవారు. మీకు తెలుసో తెలియదో, ఎన్సీసీలో కానీ ఏసీసీలో కానీ స్కౌట్స్లో కానీ మొదట్లో ప్రారంభించే పాఠాలు చప్పుళ్లతో మాట్లాడుకోవడం ఎలాగా, జెండాలు ఊపి మాట్లాడుకోవడం ఎలాగా, చిటికలు వేస్తూ మాట్లాడుకోవడం ఎలాగా, ఇవి నేర్పుతారు. ఇప్పుడు నేర్పట్లేదేమో తెలియదు నాకు ఇది. కానీ అలాంటిది భావ ప్రకటన, అక్షరములు ఎలా పలకాలి, ఎలా పలకాలి నేర్పింది భారతదేశం మొట్టమొదటిగాను. ఆ రూపానికి పేరు సరస్వతి. ఇంకో మాట ఏమిటి తెలుసా? బిభర్తి ఇది భారతి. ఎలాంటి వాణ్ణి కూడా భరించగలిగేది. వాడు మంచివాడైనా చెడ్డవాడైనా కూడా. ఒక్కసారి మీరు పాత చరిత్రలో మనుషుల చరిత్రలు చూడండి, రాజుల చరిత్రలు చూడండి, అంతకుముందుండే పెద్ద పెద్ద వాళ్ళ చరిత్రలు చూడండి, ఎన్ని భరించారండి వాళ్ళు. అంటే శత్రువులు మీద పడ్డా ఆగారు, దుర్మార్గులు వచ్చినా ఆగారు, తన ఇంటికి వచ్చిన వాడు ఇదైతే చూసుకున్నారు. బిభర్తి అంటే వాళ్ళ రక్షణ భారం మాదే అని పట్టేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఉండే చోటు గనక దీని పేరు భారతదేశము అంటాడు మనకి. బిభర్తి భారతి అది. భరతేన మునినా, సరే ఇది మనకి పురాణాల్లో వస్తుంది. భరతముని అంటే డ్యాన్సర్ కాదండి, వేరే అన్నాడు భరతుడు అని చెప్పి ఆయన వల్ల ఏర్పడింది ప్రాంతం గనక భారతదేశము. మనకి తెలిసింది ఎవరిది? దుష్యంతుడి కొడుకు భరతుడు ఉన్నాడు, అతని వల్ల అంటారు. అది కూడా పక్కనట్టే పెట్టండి. మనకు కావాల్సింది చెప్పేది ఏమి చెప్తున్నాను నేను, ఆధునికులైన వాళ్ళకి ప్రత్యేకత ఏమిటో తెలిపేందుకు ఉపయోగించే పదాలు మాత్రమే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పుడు ఒకటి భాగవతంలో కథ ఉంది. ఒకప్పుడు ప్రపంచమంతా ఒకటే ఖండముగా ఉండేది. ఋషభుడని ఒక మహారాజు గారు, అతని కొడుకు పేరు భరతుడు, రాజ్యం అప్పచెప్పాడు. ఈ భరతుడు ఏం చేశాడంటే రథం వేసుకుని రాజ్యం ఎలా ఉందో చూద్దామని చెప్పి 7 సార్లు తిరిగాట మొత్తం ప్రపంచం అంతా.
ఈ తిరగడంలో ఆ రథం వల్ల భూమండలం ముక్క ముక్కలుగా మారింది. ఆ ముక్కల్లోకి నీళ్లు చొరబడ్డాయి. అవే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఉన్నటువంటి 7 ఖండములు. ఎలాగా? ఆసియా, ఏదో ఫలానా చైనా, మరొకటి ఏదో యూరప్, అమెరికా. ఇది మీరు ఒక్కసారి భాగవతం చూడండి పుస్తకం, దాంట్లో కథ లోపల ఉంది అలాగా. అందుకని ఈ ప్రాంతానికి పేరు భరతఖండము అని పేరు వచ్చింది. అంటే ఒక్క పదం వెనకాల ఇవాళ మనం తక్కువగా చూస్తున్నాం, దాని వెనకాల ఎంత లోతు అర్థం ఉందో పురాణాలు ఏం చెప్పాయో మీకు అర్థమవుతుంది. అంతేకాదు, భరణాచ్చ భారత అంటే ఇతర దేశాల్లో ఫాదర్స్ డే, మదర్స్ డే వేరే బొందడ్నే ఇవి. ఫాదర్స్ డే చేయాలండి. ఎందుకని? వాళ్లకు వయసు వచ్చేసరికి ఆ తండ్రులని ఓల్డేజ్ హోమ్లో పారేస్తున్నారు. మదర్స్ డే తల్లి ఉందనుకోండి ఓ చోట పారేస్తున్నారు. మీకు తెలుసుండే ఉంటుంది, చైనాలో ఒకటి ఉండేది లోయ. ఆ లోయ లోపల ఒంటి మీదకి 60 ఏళ్ళు రాగానే బ్యాలెడ్ ఆఫ్ నారాయామ, నారాయామ లోయ, బ్యాలెడ్ ఆఫ్ నారాయామ అని చెప్పి 1985లో కాబోలు ఇంగ్లీషు సినిమాది అకాడమీ అవార్డు, దానికి అవార్డు కూడా వచ్చింది. 60 ఏళ్ళు రాగానే కాళ్ళు చేతులు కట్టి క్యారేజీ పెట్టి ఆ లోయలోకి తోసేస్తుండేవారు ఇతర దేశాల్లో. వాళ్ళు పెట్టుకున్నారు మదర్స్ డే, ఫాదర్స్ డే, నా మొహం డే అని చెప్పి. మన దగ్గర లేదు. వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయినా కానీ ప్రేమగా చూసుకునే జాతి మంది. అందుకని అంటాడు భరణ భరత్వాదు చెప్తాడు, భరణాచ ప్రజాంవై అంటే ఇంటిలో ఉన్న వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా భరించేలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళయ్యా భారతీయులు. ధృతరాష్ట్రుడు ఉన్నాడు, అంత దుర్మార్గం చేశాడు, కానీ పాండవులు వదిలిపెట్టారా? రాజ్యం వచ్చిన తర్వాత కూడా ధృతరాష్ట్రుణ్ణి అదే గౌరవంతో చూచారు. చివరికి ధృతరాష్ట్రుడే ఉండలేక వెళ్ళిపోయాడు, వేరే సంగతి. ఇలాంటి కథలు ఉన్నాయి. ఎంతసేపు ఈ పురాణాలు వింటుంటారు, స్టోరీస్ వింటారు, కథలు వింటారు, పండితులు అదే చెప్తారు, కానీ కొత్తవి ఇలాంటివి చెప్పరే పాపం వాళ్ళు. అందుకని భరణాత్ ప్రజాభరణాత్. ఇప్పుడేమైందో తెలుసా? సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు బామ్మలు అమ్మమ్మలు ఐఏఎస్లు అయ్యారు, నాన్నలు తాతలు ఉంటారు కదా, వీళ్ళు ఐపీఎస్లు అయ్యారు. అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఇండియన్ ఆయా సర్వీస్. ఆ మహాతల్లి పిల్లని కంటుంది, అమ్మమ్మ ఒళ్ళోనూ నాయనమ్మ ఒళ్ళో పారేసి తన ఆఫీసుకు పోతుంది. పాపం రోజు 12 గంటలు పనిచేస్తుంది. మరి ఆ పిల్లకి ఎవరండి చూడగలిగేది? మాతృప్రేమ ఎవరిస్తారండి? అలాగే ఐపీఎస్ అంటే ఇంటర్నల్ ప్రాపర్టీ సెక్యూరిటీ. పిల్లలిద్దరు అమెరికా వెళ్ళిపోతారు, ఆ సంపాదించిన సొమ్ముకి ఇన్ఛార్జి తండ్రి ఉంటాడు పాపం.
ఎందుకోసమని ఫాదర్స్ డే, మదర్స్ డే, వాడు ఎవడో లవర్స్ డే అని పెట్టాట పాపం, దాంతో మళ్ళీ అది మొదలుపెట్టారు. ఎంతసేపు ఇతర దేశాలను బట్టి ఎడవడమే. మరి లాస్ట్ లవ్ అని చెప్పి ఇంగ్లీష్లో పద్యం ఉంది. అలాగే చెకోవ్ అన్న రష్యా రచయిత ఓ కథ రాశాడే, దీని మీద నవల రాశాడే, అది మీకు తెలియదు. కానీ భారతదేశం అలాంటిది కాదు. ప్రజాభరణత్వాత్ ప్రజలందరినీ భరిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, నేను భారతీయుణ్ణి అని చెప్పాలంటే మనకు ఆ లక్షణం ఉందా లేదా ఆలోచించుకుందాం. అప్పుడు కొంచెం ముందుకు మళ్ళీ వెళదాం. ఇది గమనించండి. స్వస్తి.